Hi everyone, ఆదివారం నుంచి భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ప్రారంభం కాబోతుంది. మొదటి టీ ట్వంటీ మ్యాచ్ గ్వాలియర్లోని శ్రీ శ్రీమంత్ మాధవరావు సింధియా Cricket స్టేడియంలో జరగబోతుంది. ఈ స్టేడియంలో అంతర్జాతీయ మ్యాచ్ జరగడం ఇదే మొదటిసారి. దీంతో ఈ పిచ్ ఎలా స్పందిస్తుందనే అంశం గురించి మనకు సరైన క్లారిటీ అయితే లేదు. అయితే మ్యాచ్ జరిగే సమయంలో వాతావరణం మాత్రం చల్లగా ఉంటుందని తెలుస్తుంది. ఇంకా వర్షం నుంచి మ్యాచ్కు ఎలాంటి ముప్పు లేదని అయితే మనకు నివేదిక ఉంది. ఇటీవల రెండు జట్ల మధ్య టెస్టు సిరీస్ జరిగిన సంగతి మనకు తెలిసిందే. ఆ టెస్టు సిరీస్లో టీమిండియా పూర్తిగా ఆధిపత్యం కనబరిచింది. రెండు టెస్టుల మ్యాచ్లలో కూడా ఈజీగా గెలిచి సిరీస్ను క్లీన్ స్వీప్ చేసింది. దీంతో ఈ టీ ట్వంటీ సిరీస్లోనైనా బంగ్లాదేశ్ సత్తా చాటాలని భావిస్తుంది. అయితే మన టీమిండియా మాత్రం టీ ట్వంటీ సిరీస్లోనూ మన టీమిండియాని హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. నిజానికి ఆటగాళ్ళ అనుభవం పరంగా చూసుకుంటే భారత జట్టులో ఉన్న ఆటగాళ్ళ కన్నా బంగ్లాదేశ్ జట్టులో ప్రస్తుతం ఉన్న ఆటగాళ్ళ అనుభవమే ఎక్కువ. అయితే ప్రస్తుతం మన బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్లో ఆడిన ఆటగాళ్ళు ఎవరు కూడా ఈ టీ ట్వంటీ జట్టులో లేరు. వీళ్ళందరూ కూడా విశ్రాంతినిచ్చారు. ఎందుకంటే తర్వాత టీమిండియా న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్ ఆడాల్సి ఉంది, ఆ తర్వాత ఆస్ట్రేలియా టూర్కు వెళ్లాల్సి ఉంది. దీంతో ఈ బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్ ఆడిన ఆటగాళ్ళని ఎవరిని కూడా సెలెక్టర్లు ఈ టీ ట్వంటీ సిరీస్లోకి సెలెక్ట్ చేయలేదు. పూర్తిగా యువ జట్టుతో కూడిన పదిహేను మందితో కూడిన జట్టును ప్రకటించారు. దీనికి Suryakumar Yadav కెప్టెన్. ఈ సంగతి మనకు తెలిసిందే. ఇక మొదటి టీ ట్వంటీ మ్యాచ్కు ముందు టీ ట్వంటీ క్రికెట్లో రెండు జట్ల హెడ్ టు హెడ్ రికార్డులను ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇప్పటి వరకు ఓవరాల్గా అంతర్జాతీయ క్రికెట్లో టీ ట్వంటీ క్రికెట్లో భారత్ బంగ్లాదేశ్ జట్లు ఓవరాల్గా మొత్తంగా పద్నాలుగు మ్యాచ్లు తలపడ్డాయి. ఇందులో భారత జట్టు టీమిండియా పూర్తిగా ఆధిపత్యం కనబరిచిందని చెప్పుకోవాలి. ఏకంగా పదమూడు మ్యాచ్ల్లో మన జట్టు విజయం సాధించింది. కేవలం ఒకే ఒక్క మ్యాచ్లో బంగ్లాదేశ్ విజయం సాధించింది. అయితే ఈ టీ ట్వంటీ సిరీస్ను లైవ్ ఎలా చూడాలి అనే విషయానికి వస్తే మనం టీవీలో అయితే స్పోర్ట్స్ ఎయిటీన్ ఛానల్లో చూడవచ్చు. ఈ ఛానల్లో భారత్ బంగ్లాదేశ్ టీ ట్వంటీ సిరీస్ను ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు. ఇక మొబైల్లో ఓటీటీలో చూడాలనుకుంటే జియో సినిమాలో చూడొచ్చు. జియో సినిమాలో ఈ మ్యాచ్ అనేది మనకు ప్రత్యక్ష ప్రసారం కానుంది. ఈ సిరీస్ మొత్తం కూడా ఆల్రెడీ మన టెస్ట్ సిరీస్ కూడా ఇందులోనే ప్రత్యక్ష ప్రసారమైన సంగతి మనకు తెలిసిందే. మనం మెయిన్గా మాట్లాడుకోవాల్సింది ఈ మొదటి టీ ట్వంటీ మ్యాచ్కు టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్లేయింగ్ లెవెన్ మాట్లాడుకోవడానికి ముందు మనకు ఒక న్యూస్ ఏంటంటే ఆల్రెడీ అందరికీ వచ్చేసింది, శివం దుబే ఇంజురీ అవడంతో అతను ఈ సిరీస్ నుంచి తప్పుకున్నాడు. దీంతో అతని ప్లేస్లో మన తెలుగు ఆటగాడైన ఇరవై ఒకటేళ్ల తిలక్ వర్మను జట్టులో చేర్చారు. అతను ఈ ఉదయమే గ్వాలియర్ వెళ్ళి ఇక్కడ టీమిండియాతో కలవనున్నాడు. ఇక టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందనే అంశం విషయానికి వస్తే శనివారం నాడు ప్రెస్ మీట్లో కెప్టెన్ Suryakumar Yadav టీమిండియా ఓపెనర్గా ఎవరు ఉండబోతున్నారనే అంశంపై ఒక క్లారిటీ ఇచ్చిండు. Abhishek Sharma, Sanju Samson వీరిద్దరు కూడా టీమిండియా ఇన్నింగ్స్ను ఈ సిరీస్లో ప్రారంభిస్తారని చెప్పిండు. గత జింబాబ్వే పర్యటనలో Abhishek Sharma సూపర్ సెంచరీతో చెలరేగిన సంగతి తెలిసిందే. ఇక Sanju Samson కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిండు. సో వారిద్దరిని ఈ సిరీస్లో ఓపెనర్గా ఇక ఆడించబోతున్నారు. ఇక మూడో స్థానంలో Suryakumar Yadav ఆడనున్నాడు. నాలుగో స్థానంలో Riyan Parag ఆడబోతున్నాడు. Riyan Parag ఐపీఎల్లో బాగా ఆడుతున్నాడు. అయితే అంతర్జాతీయ Cricket నుంచి అది కూడా అతని నుంచి ఆ స్థాయి ఐపీఎల్ స్థాయి ప్రదర్శన రావాల్సి ఉంది. సో ఈ బంగ్లాదేశ్తో సిరీస్లోనైనా అతను ఆ స్థాయి ప్రదర్శన చేస్తాడని ఆశిద్దాం. ఇక ఐదో స్థానంలో మన తెలుగు ఆటగాడైన ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డిని ఆడించే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆరో స్థానంలో vice captain and allrounder Hardik Pandya ఆడనున్నాడు. ఇక అలాగే ఏ ఏడో స్థానంలో మన ఫినిషర్ Rinku Singh ఆడున్నాడు. ఇక మన బౌలింగ్ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే ప్రధానంగా ఇద్దరు పేసర్లతో ఈ మ్యాచ్లో టీమిండియా బరిలోకి దిగే అవకాశం ఉంది. మన Arshdeep Singh ఎలాగో జట్టులో ఉంటాడు. రెండవ పేసర్గా మయాంక్ Mayank Yadav ఆడడం ఖాయమని చెప్పుకోవాలి. గత ఐపీఎల్లో అతను నూట యాభై కిలోమీటర్లకు పైగా వేగంతో బంతులు వేసి అదరగొట్టిన మంచి లైన్ అండ్ లెంత్ కూడా మెయింటైన్ చేసిండు. కాకపోతే ఇంజురీ కారణంగా మొత్తం ఐపీఎల్ అతను అప్పుడు ఆడలేకపోయాడు. సో ఇప్పుడు పూర్తిగా కోలుకోవడంతోనే ఇందులోకి తీసుకొచ్చారు సెలెక్టర్లు. సో అతని సిరీస్లో కనుక సత్తా చాటితే అతనికి ఒక మంచి కెరీర్ ఉంటుందని చెప్పుకోవాలి. ఇక స్పిన్నర్లుగా మనకు Washington Sundar అండ్ Ravi Bishnoi ఆడనున్నారని తెలుస్తుంది. వీళ్ళిద్దరు ఆడే అవకాశాలే ఎక్కువ. ఎందుకంటే Ravi Bishnoi ప్రస్తుతం ఇక మెయిన్ స్పిన్నర్ అని చెప్పుకోవాలి మన ప్రస్తుత జట్టులో. ఇక Washington Sundar విషయానికి వస్తే అతను బ్యాటింగ్ కూడా చేయగలడు. దీంతో మరో స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి బెంచ్కే పరిమితమయ్యే అవకాశాలు ఉన్నాయి. వరుణ్ చక్రవర్తితో పాటు జితేష్ శర్మ, వికెట్ కీపర్ జితేష్ శర్మ, అలాగే మరో పేసర్ వైభవ్ అరోరా వీళ్ళంతా కూడా బెంచ్కే పరిమితమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక తిలక్ వర్మ ఇప్పటికిప్పుడు జట్టులోకి వచ్చినప్పటికీ అతను కూడా తుది జట్టులో చోటు దక్కే అవకాశాలు లేవు. ఇక వికెట్ కీపర్గా ఈ ప్లేయింగ్ లెవెల్లో Sanju Samson ఉంటున్నాడు. ఇక ఈ విషయం మనకు తెలిసిందే. అయితే ఈ సిరీస్ ద్వారా మన కెప్టెన్ Suryakumar Yadav ఒక వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఏంటంటే అతను Suryakumar Yadav కనుక మరొక అరవై ఎనిమిది పరుగులు చేస్తే తన అంతర్జాతీయ టీ ట్వంటీ కెరీర్లో Suryakumar Yadav రెండు వేల ఐదు వందల పరుగులను పూర్తి చేసుకుంటాడు. దీంతో వేగంగా టీ ట్వంటీలో ఈ మార్క్ అందుకున్న రెండో భారత బ్యాటర్గా సూర్య రికార్డు నెలకొల్పుతాడు. ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా నాలుగో బ్యాటర్గా నిలుస్తాడు. ఇక అలాగే Ravi Bishnoi ఇప్పటి వరకు అంతర్జాతీయ టీ ట్వంటీలో నలభై ఎనిమిది వికెట్లు తీసిండు. సో మరో రెండు వికెట్లు తీస్తే యాభై వికెట్లు పూర్తి చేసుకుంటాడు. ఈ క్రమంలోనే భారత్ తరఫున టీ ట్వంటీలో వేగంగా యాభై వికెట్లు తీసిన భారత స్పిన్నర్గా, భారత బౌలర్గా Ravi Bishnoi రికార్డు నెలకొల్పుతాడు. ఇక అలాగే వరుణ్ చక్రవర్తి వరుణ్ చక్రవర్తిని కూడా ఆడిస్తే అతను ఇప్పటి వరకు తన టీ ట్వంటీ కెరీర్లో ఓవరాల్ టీ ట్వంటీ కెరీర్లో తొంభై ఎనిమిది వికెట్లు తీసిండు. సో మరొక రెండు వికెట్లు తీస్తే వంద వికెట్లు పూర్తి చేసుకుంటాడు. సో మొత్తంగా ఈ మ్యాచ్లో ఫస్ట్ టీ ట్వంటీ మ్యాచ్ అయితేనే టీ ట్వంటీ సిరీస్లో అయితేనేమి ఇండియానే హాట్ ఫేవరెట్ అయి అని అయితే చెప్పుకోవాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్పోర్ట్స్ న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.